శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం.
Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో గురువు గారి శిష్యరికం లేనిదే మన శక్తి సామర్థ్యాలు దేనికి పనికిరావు అని అంటారు. దానికి సంకేతంగా ఒక కథ గురించి తెలుసుకుందాం. భరద్వాజ మహర్షి ప్రాణ స్నేహితుడు రైభ్యుడు. ప్రతిరోజు స్నేహితులు ఇద్దరు సూర్యోదయానికి ముందే మేల్కొని నిత్యక్రియలు ముగించుకొని నిర్మల మనస్సుతో పరమాత్మను ధ్యానిస్తూ ఉండేవారు. అడవిలో దొరికే కందమూలాలను ఆహారంగా తీసుకుని జీవనం కొనసాగించేవారు. కొంతకాలానికి భరద్వాజ మహర్షికి యువక్రీతుడు అను పుత్రుడు జన్మించాడు. రైభ్యునికి అర్వాసువు, పరవాసువు అను ఇద్దరు పుత్రులు జన్మించారు. కాలక్రమేణా వీరు పెరిగి పెద్దవారు అయ్యారు. భరద్వాజ మహర్షి ఎప్పుడూ తపోధ్యాసలో ఉండటం వలన కుమారుని ఆలనా పాలనా పట్టించుకోవడంలో అలసత్వం వహించాడు. రైభ్యుడు మాత్రం తన కుమారులను మంచి విద్వాంసులుగా తీర్చిదిద్దాడు. అర్వాసువు మరియు పరవాసువు సోదరులు ఇద్దరూ తమ పాండిత్య ప్రదర్శనలను ప్రతి నగరంలోనూ ప్రదర్శించడం మొదలుపెట్టారు. వారి పాండిత్య ప్రతిభ ఎనలేని కీర్తిని సాధించి పెట్టింది. రైభ్యుని కుమారుల కీర్తిని సహించలేని యువక్రీతుడు తాను పండితుడు అవ్వడం కోసం, అందరికంటే ఎక్కువ కీర్తిని పొందడం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. యువక్రీతుని తపస్సు ఆరంభం అయిన దగ్గర నుంచి అతని మనసులో పాండిత్యం సాధించాలనే తపన తప్ప మరో ఆలోచన లేదు. యువక్రీతుడు రోజురోజుకు తన తపస్సు తీవ్రతను పెంచసాగాడు. యువక్రీతుని తపస్సుకు ఇంద్రుడు అమరావతిని వదిలి యువక్రీతుని దగ్గరకు వచ్చాడు. యువక్రీతుడు ఇంద్రుణ్ణి చూసి తపస్సుని కొన్ని క్షణాల పాటు నిలిపివేశాడు. అప్పుడు ఇంద్రుడు మునిబాలకునితో, నాయనా, విద్య అనేది గురువుగారి వద్ద శిష్యరికం చేసిన తరువాతనే వేద వేదాంగ విజ్ఞానం మనస్సు పరిణితి అని అర్థం తెలియజేశాడు. కావున ఈ తపస్సును చాలించి ముందు నీవు మంచి గురువును ఆశ్రయించు అని అన్నాడు. యువక్రీతుడు ఇంద్రుని సలహాను పెడచెవిన పెట్టాడు. తన లక్ష్యానికి ఇంద్రుని మాటలు అడ్డుకట్టాలని భావించాడు. మరలా తిరిగి తపస్సును ప్రారంభించాడు. కొంత సమయానికి యువక్రీతుడికి ఎలాగైనా జ్ఞానోదయం కలిగించాలని ఇంద్రుడు ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి నది దగ్గర నిలబడి దోసిలలో ఇసుక తీసుకొని నదిలో పోస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయానికి యువక్రీతుడు నదీ స్నానానికి వచ్చి ఇంద్రుణ్ణి చూసి ఇలా అన్నాడు. ఓ విప్రోత్తమ, స్నానానికి వచ్చి ఇసుకను నదిలో వేస్తున్నావు ఎందుకు? ఇంత శ్రమ ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే బ్రాహ్మణుడు, ఓయి బ్రహ్మచారి, ఈ ఇసుకతో నదికి అడ్డుకట్టు కడుతున్నాను అన్నాడు. బ్రాహ్మణుడి మాటలకు యువక్రీతుడు నవ్వి, ఇంత పెద్ద నదికి గుప్పెడు గుప్పెడు ఇసుకతో గోడ పూర్తి అయ్యే సరికి మీ జీవితం అంతా అయిపోతుంది కదా అని అన్నాడు. అందుకు బ్రాహ్మణుడు, అవును స్వామి, నాది వృధా ప్రయాసమే. మరి నీవు గురువు లేకుండా వేద విద్యను అభ్యసించాలనుకోవడం అవివేకం కాదా అని అన్నాడు.
బ్రాహ్మణుడి మాటలను బట్టి యువక్రీతుడు అతనిని ఇంద్రుడిగా గ్రహించి ఆయనతో, సురపతి, నీవు సరిగ్గా ఉపదేశించావు. కావున నీవే నాకు వేద విద్యను అనుగ్రహించి అశేష విశేష ప్రజ్ఞను సంపాదించే స్థాయిని ఇవ్వాలి అని ప్రార్థించాడు. ఇంకా ఇతనికి ఎంత చెప్పినా లాభం లేదని యువక్రీతునికి వేద విద్యను అనుగ్రహించాడు. యువక్రీతుడు ఇంద్రుని అనుగ్రహంతో సర్వ వేదశాస్త్ర విద్యా పండితుడు అయ్యాడు. వెంటనే తన తపస్సుని విడిచిపెట్టి తండ్రి దగ్గరకు వచ్చాడు. తన తండ్రికి జరిగింది అంతా వివరించాడు. అప్పుడు భరద్వాజుడు, నాయనా, ఈ విధంగా సాధించిన విద్య అహంకారాన్ని తెచ్చిపెడుతుంది. అహంకార ఆత్మనాశనానికి దారితీస్తుంది. ఇంత చిన్న వయస్సులో తపస్సు చేసి సాధించిన విద్య మరింత గర్వాన్ని పెంచుతుంది. అయినా ఒక మాట చెబుతాను విను. నువ్వెప్పుడైనా రైభ్యుని ఆశ్రమం వైపు వెళ్ళకు. ఆయన కుమారులతో వాదనకు దిగకు. వారి కుటుంబంతో వైరం కొని తెచ్చుకోకు అని హితవు చెప్పాడు. తండ్రి మాటలకు తల వంచి సరే అన్నాడు యువక్రీతుడు. యువక్రీతుడు తన ప్రతిభను ప్రదర్శిస్తూ అనేక ప్రాంతాలు తిరిగాడు. ఒకనాటి వసంతం మాసం సమయంలో ప్రకృతి అందాలకు పరవశిస్తూ రైభ్యుని ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ రైభ్యుని ఆశ్రమాన్ని చూసి పూర్వపు ఈర్ష్య చేత ఆశ్రమ అందాన్ని సహించలేక తన మంత్ర ప్రభావంతో ఆశ్రమాన్ని చిందరవందర చేశాడు. ఆశ్రమ వాతావరణాన్ని పాడు చేసి వెళ్ళిపోయాడు. తపస్సు ముగించుకుని ఆశ్రమానికి వచ్చిన రైభ్యునికి ఆశ్రమంలో జరిగిన అనర్థం అర్థమయ్యి భయంకరమైన కోపంతో తన తలలోని జడలను రెంటిటినీ తీసి హోమంలో వేసి అందులో నుంచి ఒక అందమైన సుందరిని, ఒక రాక్షసుని సృష్టించాడు. వాళ్ళు మహర్షి ఆదేశానుసారం యువక్రీతుడిని వద్దకు చేరారు. సుందరాంగి తన మాటలతో యువక్రీతుణ్ణి మభ్యపెట్టి అతని చేతిలోని పవిత్ర కమండలాన్ని తీసుకొని వెళ్ళిపోయింది. వెంటనే యువక్రీతుని తపోశక్తి నశించింది. అదే తరుణంగా భావించి రాక్షసుడు తన శూలంతో యువక్రీతుణ్ణి తరుముతూ సరిగ్గా భరద్వాజ మహర్షి ఆశ్రమం దగ్గర పొడిచి వెళ్ళిపోయాడు. కొన ప్రాణంతో ఉన్న కుమారుణ్ణి చూసి భరద్వాజ మహర్షి, పుత్ర, అనాయాసంగా సాధించిన విద్య ఇటువంటి అనర్థాలకే దారితీస్తుందని చెప్పినా వినిపించుకోలేదు. చివరికి ఇలా మరణం చెందుతున్నావు అని శోకించాడు. శోక హృదయంతో కోపించిన భరద్వాజ మహర్షి రైభ్యుని శపించాడు. వెంటనే తాను కూడా అగ్నిలోకి దూకి ప్రాణత్యాగం చేశాడు. శాపగ్రస్తుడైన రైభ్యుడు తన కుమారుని చేతిలో మరణించాడు. ఆ దృశ్యం చూసి బాధపడిన అర్వాసువు సూర్యుణ్ణి ప్రార్థించి తన తండ్రిని భరద్వాజ మరియు యువక్రీతులను బ్రతికించాడు. మరో జన్మ పొందిన యువక్రీతుడు తన ఎదురు ఉన్న దేవతలతో, నేను కూడా వేద వేదాంతవేత్తను అయ్యాను కదా, అయినా ఈయన నాకంటే ఎందుకు గొప్పవాడు అయ్యాడు అని అడిగాడు. యువక్రీతుని ప్రశ్నకు దేవతలు, నాయనా, రైభ్యుడు, అతని పుత్రులు, నీ తండ్రిగారు అందరూ గురువుగారికి శిష్యరికం చేసి క్లేశాలు అనుభవించి విద్యను అభ్యసించారు. అందుకే వాళ్ళు గొప్పవారు అయ్యారు. నీవు గురువుగారి శిష్యరికం చేయని కారణం చేత నీకు తగినంత శక్తి సామర్థ్యాలు లభించలేదు. విద్య ఎటువంటిది అయినా కానీ దానిని గురువుగారి ద్వారానే అభ్యసించాలి. అప్పుడే దానికి సార్థకత లభిస్తుంది అని తెలిపి వారు వెళ్ళిపోయారు. అందుకే మన పెద్దలు గురువు లేని విద్య గుడ్డి విద్య అని అంటారు. ఈ కథ మహాభారతం అరణ్య పర్వంలోని రైభ్యుడి కథ ఆధారంగా తీసుకొనబడింది. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.